హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఈరోజు మన పెరటిలో రెడ్డాకు గోంగూర ఎంత హైట్ ఉందో చూద్దురండి. ఈ మొక్క మొన్న పెట్టానండి, చూసిర్రా? ఇది మొన్న పెట్టాను. ఇగో ఈ రెండు మొక్కలు మాత్రం ఒక 6 నెలలు అవుతుందండి. చూడండి, ఇగో ఇక్కడ ఒక మొదలుంది, ఇగో ఇక్కడ ఒక మొదలుంది. 6 నెలలు అవుతుందండి. మనకు ఎండాకాలంలో మొలిసిన మొక్క అండి. తీసుకొచ్చి భూమిలో వేసిన కుండీలు ఉంటే 15 ఫీట్ల హైట్ అంటే మామూలు విషయం కాదండి. చూడొచ్చు మీరు. మా పెరటిలో పిచ్చుకలు ఎంత సందడి చేస్తున్నాయో కూడా మీరు వినొచ్చు. చూడండి ఎంత గుబురుగా ఎలా ఉందో చూడండి. ఇలా ఆకులు ఉన్నప్పుడు మనం తెంపొద్దండి. తెంపితే సీడ్స్ అనేది బలంగా రావు, జర్మినేషన్ రేట్ అనేది తగ్గుద్ది. అందువల్ల నేను ఆకులు అనేది కట్ చేయలేదండి. చూడండి, ఆకాశంలో ఉన్నట్టుందండి. చూశారు కదా, ఇది ఒక మొక్క అండి. ఇంకా వేరే మొక్క ఉంది, చూద్దారండి. ఇది ఇంకొక మొక్క అండి. చూశారు కదా, ఇది ఇంకొక మొక్క చూడండి. ఇది కూడా అలాగే చాలా హైట్ ఉందండి. ఈ హైట్ ఉన్నందువల్ల ఇక్కడ ఒక కర్ర బాదానండి. చూడొచ్చు మీరు, పెద్ద కర్ర, సెంటరింగ్ కర్ర ఉంటుంది కదా, అలాంటి కర్రను బాదాను. బాది దీనికి సపోర్ట్ ఇచ్చానండి. చూడండి, ఈ మొక్క కూడా ఎంత హైట్ అయిందో చూడొచ్చు మీరు. ఇంత పెద్దగా పెరుగుద్దని నేను కూడా అనుకోలేదండి. ఫస్ట్ టైం మనకి ఇది పెరగడం. స్లాపుకు పైనే ఉందండి, చూడొచ్చు మీరు. 15 ఫీట్ల హైట్లో గోంగూర మొక్క అంటే చాలా అరుదండి. చూశారు కదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్.